రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతా ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతా ఉందా? రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది. రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం పన్నెండు నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్ కూడా ఏడు నెలలు, పన్నెండు నెలల కాలంలో ఏకంగా ఏడు నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే, ఇంకోటి వైట్ పేపర్ అన్నాడు, ఇంకోటి ఇంకో రోజు టాపిక్ డైవర్ట్ చేసింది, ఇంకోటి ఇసుకే అన్నాడు. సరే, ఇసుకకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. రాష్ట్ర ప్రభుత్వం పిలిచారా టెండర్లు? ట్రాన్స్పరెన్సీ హైయెస్ట్ ఆర్డర్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. ఆ టెండర్లలో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, అదేం అందరికీ తెలిసి తెలిసేటట్టుగానే టెండర్లు జరిగినాయి. ఆరోపణలు చేసే ప్రతి ఒక్కడు కూడా ఎవడైనా కూడా, ఇంక్లూడింగ్ ఈనాడైనా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, ఈ నవ నవ వీళ్ళ నవయుగ వాళ్ళ ద్వారా, లే ఇలా ఎంకుల ద్వారా, లేకపోతే చంద్రబాబు నాయుడు అయినా పార్టిసిపేట్ చేయించ చేసి ఉండొచ్చు, వీళ్ళందరి కాంట్రాక్టర్ల ద్వారా. అత్యంత ట్రాన్స్పరెంట్గా టెండర్లకు పిలిచి రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ట్రాన్స్పరెంట్గా ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు, రెండు కోట్ల మెట్రిక్ టన్నులు మినిమం గ్యారంటీ పెడుతూ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టేట్టుగా అంటే ఐదేళ్లలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇంతకు ముందు లేదు. నేను ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్న ఇసుక గురించి మాట్లాడేటప్పుడు ఎవడైనా కూడా, ఈ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి వచ్చే ఈ ఆదాయం ఇంతకు ముందు చంద్రబాబు హయాంలో ఎందుకు రాలేదు? ఎవరి జోబీలేకి పోయింది? ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? Simple question. ఈరోజు ప్రతి టన్నుకు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పారదర్శకంగా టెండర్లు పిలిచి ప్రతి టన్నుకు రాయల్టీ కింద గవర్నమెంట్కు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించి తర్వాతనే ఇసుక అన్నది తో ఇసుక అన్నది ఇసుక అన్నది తవ్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ తవ్విన ఇసుక కూడా ఏ రేటుకు అమ్మాలి అని కూడా ప్రతి నియోజకవర్గంలో ఏ రేటుకు అమ్మాలి, దానికి రీజనబుల్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ వేసి ప్రతి ఆదివారము పేపర్లలో పబ్లిష్ చేసి ఇంతకన్నా ఎక్కువ రేటు ఎవరైనా కూడా అమ్ముతే ఈ నెంబర్కు ఫోన్ చేయండి, ఈ నెంబర్కు ఫోన్ చేస్తే యాక్షన్ తీసుకుంటాము, తప్పు చేస్తే రెండేళ్ల జైలు శిక్ష, రెండు లక్షల ఐదు రెండు లక్షల రూపాయల జరిమానా అని కూడా ప్రతిరోజు ప్రతి వారం పేపర్లో పబ్లిష్ పేపర్లో ప్రతి ఆదివారం పేపర్లో పబ్లిసైజ్ చేస్తాను. ఈరోజు Chandrababu Naidu free power free ఇసుక అని చెప్పి చెప్తా ఉన్న చూస్తే రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేట్ల కన్నా ఈరోజు ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉండరు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేటు కన్నా ఈరోజు ఫ్రీగా శాండ్ ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నాడు ఈరోజు. కనీసం అప్పుడన్నా రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకు వచ్చేది, ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయం ఉండేది. ఈరోజు ఆదాయము లేదు, రేటు చూస్తే అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండవు నువ్వు. ఇంకా భయానకమైన విషయం ఏమిటనంటే ఇదే చంద్రబాబు నాయుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఎన్నికలప్పుడు మీకు అందరికీ గుర్తున్నాయా? ఆ ఇసుక స్టాక్ యార్డ్లకు పోయి సెల్ఫీలు దిగారు, ఇసుక కొండలు ఇసుక గుట్టలు అని చెప్పి సెల్ఫీలు దిగి ఫోటోలు దిగినారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అందరికీ కూడా. ఆయన ఎలక్షన్స్ అప్పుడు దిగిన ఫోటోలు ఇసుక కొండలు ఇసుక గుట్టలు ఏమైనా ఇప్పుడు వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఎనభై లక్షల టన్నుల స్టాక్ స్టాక్ యార్డ్స్లో పెడితే వీళ్ళు ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి ట్వీ ట్వీట్ చేసిన ఫోటోలు పెడితే వచ్చిన రెండు నెలలకు, నా రెండు నెలలు కూడా కాదు, నలభై రోజులకు ఎడా పెడా ఎడా పెడా ఎనభై లక్షలు నలభై లక్షలు అమ్మేసినారు. ఎవడోడు పరిధిలో వాడు, ఏ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే, ఆ ప్రాంతానికి సంబంధించిన లీడర్లు.
లెఫ్ట్ రైట్ సెంటర్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతాడా ఈ మనిషి? టన్నుకు ఏడు వందల అరవై ఐదు రూపాయలు, టన్నుకు టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చింది. ఈరోజు ఒక్క రూపాయి రాష్ట్ర ఖజానాకు ఆదాయం రాకపోగా ఇసుక లేదు, ఎడాపెడా దోచడము, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీనే మేలు అని చెప్పి ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ టైంలోనే రేట్లు తక్కువగా ఉన్నాయి, ఈయనేమో ఉచిత ఉచిత ఇసుక అని చెప్పి ఈయన చెప్పినాడు, నేనేమో ఇల్లు కట్టుకోవడం ఆపేసిన రెండు రోజులు, ఆయన ఉచితంగా ఇస్తాడు కదా ఇసుక, కొంత నాకు డబ్బు మిగులుతుందేమో అని చెప్పి తీరా నేను తీరా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇసుక కోసం పోయేసరికి రేటు చూస్తే అప్పుడు వైసీపీ టైంలోనే రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఎక్కువ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ప్రజలు అంటా. వాస్తవం కాదా నేను చెప్పేది? కళ్ళ ఎదుట కనపడుతుంది దోపిడీ. ఆయన ఏలెత్తి ఇంకొకరి మీద చూపిస్తాడు, కళ్ళ ఎదుట దోస్తా ఉన్నారు. స్టాకులు లేవు, దోచేయడాలు, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోయింది, ఏలెత్తి చూపించడము, ఆరోపణలు చేయడము, దోచేయడము. చూడండి వైట్ పేపర్లు అనేది ఏం వైట్ పేపర్లు ఒకసారి గమనించండి.